ఫార్మర్లకు ఎన్ని చిక్కు కావాలంటే ఒక పది కానించి టెన్ చిక్ అయినా, ట్వంటీ అయినా, ఫిఫ్టీ అయినా, హండ్రెడ్ అయినా, అట్లా ఎన్ని చిక్కు కావాలన్నా కూడా one month chick brooding complete చేసిన పిల్ల చిక్స్ ని ఫార్మర్కి ఇవ్వడం జరుగుతుంది. తెలియని వాళ్ళకి ఏం చేస్తున్నంటే మనకి ఇక్కడ దాన్ని మొత్తం ప్రిపేర్ చేసి వ్యాక్సిన్ చేసి ఇట్లా తీసుకుంటే పోయి బతికేటట్టుగా రెడీ చేసి ఇక్కడ చిక్కిస్తున్నాం.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. సో గతంలో మనం వీరేష్ గారితో సోనాలి కోళ్ళ పెంపకం గురించి ఒక వీడియో చేసినాం. దాదాపు ఫస్ట్ వీడియో ఉన్నది ఆయనతోటి. సో ఇప్పుడు తాజాగా ప్రస్తుతం ఆయన సోనాలి కోళ్ళ పెంపకంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఈ రంగంలో ఉండడంతో పాటు డే వన్ చిక్స్, అట్లాగే వన్ మంత్ ఓల్డ్ చిక్స్, ఆ తర్వాత వన్ మంత్ కంటే ఎక్కువ వేసిన చిక్స్ కూడా కోడి పిల్లలు కూడా ఇక్కడ అమ్ముతున్నాడు. సో మేజర్గా సోనాలి బ్రీడ్ కోడి పిల్లలు ఇక్కడ అమ్ముతున్నాడు. ప్రజెంట్ మార్కెట్ ఎట్లా ఉంది, అట్లాగే ఎట్లాంటి కోడి పిల్లలు అందుబాటులో ఉంటున్నాయి, అంటే ఓవరాల్గా డే వన్ నుంచి ఎంతవరకు అంటే డైరెక్ట్ కటింగ్ బడ్స్ వరకు ఉన్నాయి, ఎట్లున్నాయి, మొత్తం ఓవరాల్గా మార్కెట్ ఎట్లా ఉంది, సో ప్రజెంట్ రేట్ ఎట్లా ఉన్నాయి, బల్క్ ఎవరైనా కావాలనుకుంటే కనుక ఎంతవరకు సప్లై చేస్తారు, ఇట్లాంటి విషయాలు అయితే అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి నల్గొండ జిల్లా మునుగోడు మండల పరిధిలోని గుండోడు బుద్ధ వాళ్ళ ఫామ్ దగ్గర ఆయన దాదాపు పెద్ద మొత్తంలో షెడ్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ అయితే ఈ farming అయితే చేస్తున్నారు. సో వీరేష్ గారు నాతో మాట్లాడారు. నమస్తే వీరేష్ గారు.
నమస్తే అండి, నా పేరు బొల్లం వీరేష్ యాదవ్, గుండ్లూరిగూడెం విలేజ్, మండల్ మునుగోడు, నల్గొండ డిస్ట్రిక్ట్. ఇక్కడ నేను టూ థౌజండ్ టెన్ గత పద్నాలుగు సంవత్సరాల నుంచి సొనాలి సొనాలి కన్నా ముందు అసీల్యాండ్ మహారాష్ట్ర నుంచి డీబీలు తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్ చేయడం, డంపింగ్ యార్డ్లో కోళ్ళు సప్లై చేయడం, మార్కెట్లో బాగా సప్లై చేసినాము. అట్లాంటి అనుభవాలతో ఇక్కడ త్రీ ఇయర్స్ బ్యాక్ లో మనకు సొనాలి అనే పశ్చిమ బెంగాల్ నుంచి కొత్త బ్రీడ్ రావడం, బాగా ప్యూర్ natukodi లాగా ఉన్నటువంటి ఉన్నటువంటి బ్రీడ్ మార్కెట్లకు రావడం వల్ల రైతులకు ఎట్లాంటి నష్టం జరగకుండా పిల్లలను పెంచే విధంగా కూడా రఫ్ అండ్ టఫ్ గా ఇప్పుడు అసిల్ అనేది అంటేనేమో ఈక్వల్ టు బాయిలర్ ఫామ్ ఎలానో అలానే మెయింటైన్ చేయాలి. ఇది అట్లా ఏం లేదు, ఒక్కొక్క రైతు నచ్చిన స్టైల్లో ఈ కోడి పిల్లలు పెంచుకోవచ్చు. దీనికి అనేది రెసిడెన్సీ పవర్ పర్ఫెక్ట్ గా ఉంటది, కోడి మొటాలిటీ అనేది తక్కువ. ఇక్కడ చిన్న చిన్న ఫార్మర్లు ఏం జరుగుతుందంటే వీళ్లకు ఒక థౌసండ్ చిక్ అయితేనే ఇస్తాం, టూ థౌసండ్ చిక్ అయితేనే ఇస్తాం, అట్లాంటి చిక్ తెచ్చుకొని సాదుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి మనం చేసినది ఏంటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ గా మన ఏరియాలో మంత్లీ వచ్చేసి టెన్ థౌసండ్ చిక్ ఇక్కడ బ్రూడింగ్ పెట్టి one month chick four four vaccine పూర్తిగా కంప్లీట్ చేసి ఆ వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత ఫార్మర్లకు ఎన్ని చిక్కు కావాలంటే ఒక పది కానించి టెన్ చిక్ అయినా, ట్వంటీ అయినా, ఫిఫ్టీ అయినా, హండ్రెడ్ అయినా, అట్లా ఎన్ని చిక్కు కావాలన్నా కూడా one month chick brooding complete చేసిన పిల్ల చిక్స్ ని ఫార్మర్కి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నాకు నా దగ్గర ఇట్లా అట్లా తీసుకుపోయిన ఫార్మర్లు పర్ మంత్ వచ్చేసి seven to eight thousand one month chick selling అవుతుంది.
Seven to eight
Seven to eight thousand chicks ఇక్కడ నుంచి సేల్ అయిపోతున్నాయి.
ఎన్ని లక్షలు అవుతున్నాయి అట్లా?
ఇట్లా వన్ వన్ మంత్ లో టెన్ థౌసండ్ దాకా టార్గెట్ అవుతుంది. ఎయిట్ థౌసండ్ పెట్టి సరిపోతుంది, మళ్ళీ త్రీ థౌసండ్ మళ్ళీ ఎక్స్ట్రా తీసుకొచ్చి కూడా తీయవలసి వచ్చిన సిచ్యువేషన్. వన్ డే చిక్ కూడా ఇక్కడ ఇస్తాం. వన్ డే చిక్ ఇస్తున్న ఏంటంటే పెద్ద పెద్ద ఫార్మర్లు ఒక two thousand, three thousand, one thousand bulk farming లో చదువుకుంటారు కూడా వన్ డే చిక్ ఇంట్రెస్ట్ ఇస్తున్నాం, వన్ డే చిక్ ఇస్తున్నాం. అక్కడ అనుభవాలు తెలిసిన వాళ్ళకు ఖచ్చితంగా వన్ డే చిక్ కావాలంటే వన్ డే చిక్, తెలియని వాళ్ళకి ఏం చేస్తున్నా అంటే మనకి ఇక్కడ దాన్ని మొత్తం ప్రిపేర్ చేసి వ్యాక్సిన్ చేసి ఇట్లా తీసుకుంటే పోయి బతికేటట్టుగా రెడీ చేసి ఇక్కడ చిక్కిస్తున్నాం. చాలా మంది ఫార్మర్లు నా మన ఉమ్మడి నల్గొండ డిస్టిక్ కానీ వరంగల్, ఖమ్మం చాలా ఏరియా నుంచి వచ్చి గత one and half two years నుంచి కావలసిన ఫార్మర్లు అందరూ తీసుకొచ్చి వన్ మంత్ చిక్ చాలా తీసుకెళ్తారు. అక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏం జరుగుతుందంటే ఒక ఫార్మర్ తీసుకుపోయి ఇంకొక ఫార్మర్ ను చేసి అక్కడి నుంచి రెండు వందలు మూడు వందలు తీసుకొని మార్కెటింగ్ మార్కెటింగ్ ప్రాబ్లం అంటారు. మార్కెటింగ్ ప్రాబ్లం అక్కడ లేదు. నా దగ్గర తీసుకుపోయిన చిన్న చిన్న ఫార్మర్లు వాళ్ళే మార్కెట్ చేసుకుంటారు సార్. చికెన్ షాప్ల మీద తీసుకెళ్తారు, త్రీ హండ్రెడ్ కేబో ఈజీగా అమ్ముకుంటారు. ఇంటి దగ్గర మామూలుగా అవుట్లెట్ పెట్టుకుంటే ఫైవ్ హండ్రెడ్ కేజీ ఫోర్ ఫిఫ్టీకి అట్లా అమ్ముకుంటారు. వాళ్ళు వాళ్ళకి ఏం జరుగుతుందంటే మంచిగా మంచి లాభాలతో పోతారు. మరి ఈ మంత్ తీసుకుపోయిన నెక్స్ట్ మంత్ మళ్ళీ రిపీట్ అయ్యి తీసుకొచ్చి పిల్లలు తీసుకుపోతారు. అట్లా అట్లా ఫార్మర్ దాదాపు రెండు వందల మూడు వందల ఫార్మర్లు రెడీ అయిన దగ్గర చిన్న చిన్న ఫార్మర్స్.
అయితే అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో జనరల్గా ఎక్కువ ఈ సోనాలి కోళ్లకు మార్కెట్ లేదని, లేకపోతే పెంచిన రైతులకు గిట్టుబాటు కావట్లేదని చెప్పి ఈ మధ్యలో బాగా ప్రచారం జరుగుతుంది.
లేదు సార్, మన దగ్గర జరిగేది ఏంటంటే ఫార్మర్ కు కరెక్ట్ గైడెన్స్ ఇవ్వక ఫీడింగ్ కరెక్ట్ ఇచ్చుకొని ఆ ఫీడింగ్ అనేది వన్ మంత్ తర్వాత లేయర్ గోయర్ అనే దాన దొరుకుతుంటది మనకు గుడ్ల కోళ్ళది. ఆ దాన వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఏమవుతుందంటే యాభై కేజీల బ్యాగ్ వచ్చి పద్నాలుగు వందల రూపాయలు కాస్ట్ అవుతుంది. దాన్ని పెంచుకోవడం వల్ల కాస్ట్ తక్కువ అయిపోయి కోడి దానికి కావాల్సిన పెట్టుబడి తక్కువ అవుతుంది. ఫార్మర్ తెలియక ఏం చేస్తుంటే ఒకసారి ఒడ్లు పోయడం, నూకలు పోయడం, మోటాలిటీ రావడం, వేరు వేరు రకాలుగా బాయిల దాన తీసుకొచ్చి వాడడం వల్ల ఎగుడు దిగుడు ఈ రోజు ఒక దాన ఇంకో రోజు ఒక దాన కోడి ముందుకు పోయి వెనకకు వస్తుంది. అట్లా కొన్ని పాటించకపోవడం వల్ల ఫార్మర్ కొంచెం లాస్ అవుతుంది. ఫండమెంటల్ గా కొన్ని సూత్రాలతో పెంచితే పర్ఫెక్ట్ సక్సెస్ అయిపోతారు. అక్కడ నష్టాల బాటలు ఎక్కడ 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 దొరుకుతుంది సార్? సోనాలి కోళ్ళు మార్కెట్ లో కోళ్ళు లేక మహారాష్ట్ర నుంచి కోళ్ళు తీసుకొచ్చి అమ్ముతున్నాం మేము.
ఓకే
మార్కెట్ లో కోళ్ళు లేవు. మహిళలకు చాలా ఇంపార్టెంట్ చెప్పవలసింది ఏంటంటే మహిళలు కొందరు మహిళలు నా దగ్గర కోళ్ళ తీసుకొని వాళ్ళు కోళ్ళు పెంచుకొని అమ్ముకుంటారు. అమ్ముకున్న తర్వాత కొందరు ఫార్మర్లు చేసి ఏం చేశారంటే ఎగ్స్ పెట్టడానికి రెడీ చేసుకుర్రు. పర్ ఎగ్ వచ్చేసి పదిహేను నుంచి ఇరవై రూపాయలకు డైలీ డెబ్బై నుంచి ఎనభై ఎగ్స్ వచ్చి కూడా ఆ ఫార్మర్ మంచిగా సెట్ అయిపోయారు. వంద కోడి పెట్టెలు చదువుకొని వాళ్ళు సెట్ అయిపోయారు మంచి. అట్లా ఫార్మర్లు చాలా చాలా మహిళా సంఘాలకు చాలా మంది రైతులకు మధ్యలో కూడా లాస్ట్ మంత్ ఇచ్చేసిన, లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇచ్చేసిన, ఇప్పుడు సమ్మర్ కాబట్టి లేదు.
గవర్నమెంట్
ఆ తర్వాత వాళ్ళు అట్లా అట్లా మోటివేట్ అయ్యి మహిళలు మొత్తం గుడ్ల కోసం పెంచుకుంటారు. వంద వంద పెట్టెలు తీసుకొని పోయి చాలా ఒక రోజు యాభై గుడ్లు వచ్చేసి ఏముంది సార్, వాళ్ళకి ఒక థౌసండ్ రూపీస్ ఈజీగా వచ్చేసి వస్తుంది యాభై కోళ్ళతోటి. ఆ అవసరమైతే కటింగ్ కంపెనీ లేకపోతే ఎగ్ పర్పస్ ఎక్కువ మోటివేట్ చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న మహిళలకు సపోర్ట్ చేసుకుని ఎగ్ బాగా ఇది చేస్తారు వాళ్ళు. చాలా మంచిగా ఉంది. మహిళలకు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఉదయం ఒక గంట సాయంత్రం గంట ఇంటికి వచ్చినప్పుడు పని చూసుకోవచ్చు అంతే. ప్రతి ఒక్క మహిళ కూడా చేసుకోవడానికి మంచి ఆసక్తికరంగా ఉన్న బిజినెస్ ఇది. ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు, చాలా తక్కువ పెట్టి బిజినెస్ చేసుకోవచ్చు. కటింగ్ పర్పస్ లో కోళ్ళు ఆగట్లేవు
సో మన దగ్గర ఇప్పుడు ఎట్లా డే వన్ నుంచి ఎంత ఎన్ని రోజుల వరకు మనం చిక్స్ సప్లై చేయగలం?
సార్. మా కాడ డే వన్ చిక్ నుంచి one month chick day one chick ఇస్తాం. One month chick brooding complete చేసి వ్యాక్సిన్ చేసి మొత్తం ఇచ్చేస్తున్నాం. ఇంకా ఇంట్రెస్టెడ్ ఫార్మర్ ఫార్టీ చిక్ ఉన్న ఫార్టీ ఫైవ్ చిక్ కావాలన్నా కూడా ఇచ్చేస్తున్నాం సార్.
ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్న చిక్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఫార్టీ ఫైవ్ చిక్ కావాలన్నా ఇచ్చేస్తున్నాం మా దగ్గర.
ప్రైస్లు ఎట్లుంటాయి?
ప్రైస్ వచ్చేసి sir thirty two thirty five thirty నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో వన్ వన్ డే చిక్ ఉంటుంది. వన్ మంత్ చిక్ వచ్చి హండ్రెడ్ టు వన్ టెన్ మధ్యలో ఇచ్చేస్తాం.
ఎట్లా మొటాలిటీ పర్సంటేజ్ అంటే ఎట్లా
మోటాలిటీ రేషియో చాలా తక్కువ సార్, హండ్రెడ్ వన్ టూ పోతుంది.
డే వన్ లేకపోతే వన్ వన్ డే వన్
వన్ మంత్ అసలే ఉంది డే వన్ చిక్ లో. డే వన్ చిక్ లో కొంచెం ఏమంటే ఫార్మర్ కు కొంచెం తెలియక కొన్ని ప్రాబ్లం వల్ల కొత్త ఫార్మర్ ఇదవుతుంది. అందుకోసం ఫస్ట్
ఎక్కువ మొటాలిటీ ఎట్లా, మొటాలిటీ ఎందుకు వన్ డే చిక్లా ఎందుకు మొటాలిటీ ఎక్కువ పర్సెంటేజ్?
అదే బ్రూడింగ్ చలికాలం టెంపరేచర్ డౌన్ ఉన్నప్పుడు సరౌండింగ్ ఉన్న కూల్ అప్ డౌన్ అయిపోయి టెంపరేచర్ వల్ల తోక్కుకోవడం, మూలల మీద ఒకదాని మీద ఒకటి కూర్చోవడం, అట్లా సరిగా దాన తినకపోవడం, అట్లా అట్లా టెంపరేచర్ కరెక్ట్ గా చూసుకుంటే అక్కడ కూడా ఏం జరగదు, ఏం ఉండదు.
ఏముండదు. బ్రూడింగ్ స్టేజ్లో కూడా ఇబ్బంది ఏమి ఉండదు. జనరల్గా వీటి మెయింటెనెన్స్లో ఎట్లుంటుంది మరి? వ్యాక్సిన్ రెగ్యులర్గా ఇచ్చుకునేటట్టు ఉంటుందా, ఎట్లుంటుంది? రెసిస్టెన్స్ పవర్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి తీసుకోవాలా?
వ్యాక్సిన్ ఖచ్చితంగా ఇచ్చుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పుడు లసోటా, గంబోరా, పోల్పాక్స్ ఇట్లాంటివి ఏంటంటే మన ఊర్లలో అమ్మవారు అంటుంటారు కదా సార్, అట్లాంటివి వచ్చినప్పుడు ఒకేసారి పోతుంది.
అవునవును.
వ్యాక్సిన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకని ఫార్మర్ తెలియకంటే వన్ మంత్ చెక్ చేసి వ్యాక్సిన్ కూడా కంప్లీట్ చేసి మేము ఇచ్చేస్తున్నాం.
సో వన్ మంత్ తర్వాత మళ్ళీ వ్యాక్సిన్ వేసుకునే అంతే.
అవసరం లేదు సార్. నేచురల్గా వదిలేసుకుని కొందరు ఫార్మర్ తోటల్లో, ఫామ్ హౌస్ల కాడ రెండు వందలు మూడు వందలు మామూలు తోటలలో ఏం చేసుకుని డెవలప్ అయిపోతుంది.
సో ఇది వన్ మంత్ తర్వాత ఎట్లాంటి వ్యాక్సిన్లు అవసరం లేదు, నార్మల్గా వదిలేస్తే పెరిగిపోతుంది.
వ్యాక్సిన్ అవసరం లేదు, వదిలేస్తే పెరిగేస్తుంటాయి.
ఎట్లా ఉంది మరి మార్కెట్లో వీటి రేట్ ఎట్లా ఉంది, ఎట్లా నడుస్తుంది?
మార్కెట్ Sir సార్ మేము కటింగ్ బర్డ్స్ ఫార్మర్ దగ్గర two fifty rupees per K G తీసుకుంటాం.
direct cutting birds అట్లాంటి.
మేము ఒక త్రీ హండ్రెడ్ లెక్క వాళ్ళని అమ్ముకుంటాం. డైరెక్ట్ ఫార్మర్ అమ్ముకుంటే చికెన్ షాప్లో త్రీ హండ్రెడ్ అమ్ముకోవచ్చు. Hundred percent buyback hundred percent రైట్ తీసుకుంటాం సార్.
so మీరు బై బ్యాక్ కూడా తీసుకుంటారా? అంటే ఒకవేళ రైతుల దగ్గర పోకపోతే
మా దగ్గర డంపింగ్ పాయింట్ ఉన్న పెద్ద కోళ్ళు ఉన్నాయి, బైబ్యాక్ అనే ఆప్షన్ పక్కా ఉంటుంది. పెద్ద కోళ్ళు కూడా మా దగ్గర ఉంటాయి. వారానికి వచ్చే నుంచి వెయ్యి పదిహేను వందల కోళ్ళు మార్కెట్లో సప్లై చేస్తుంటాం.
పెద్దవి.
పెద్ద ఆ వెయ్యి పదిహేను వందల కోళ్ళు కూడా సరిపోవట్లేదు సార్. వీక్లీ వీక్లీ మాకు దొరక ఎక్కడో దూరం దూరం పోయి ఒక ఖమ్మం, వరంగల్ ఆ ఏరియాలో మన తెలంగాణ స్టేట్ లో ఉంటారు దొరికితే తీసుకొచ్చు, లేదంటే మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి కూడా కోళ్ళు ఇక్కడ సప్లై చేస్తాం.
సో జనరల్ ఎట్లుంటుంది మరి? ఎన్ని రోజులకు బర్డ్ రెడీ అవుతుంది పక్కగా?
త్రీ మంత్స్ లో రెడీ అవుతాయి సార్ బాడీ.
ఎంత ఎంతవరకు ఎంత
ఫీడింగ్ ఇచ్చుకుంటే త్రీ మంత్స్ లో రెడీ అవుతుంది. నేచురల్ గా పెంచుకున్నాం అనుకో, ఫీడ్ కాస్ట్ తక్కువ చేసుకుంటే వన్ మంత్ ఎక్స్ట్రా అవుతుంది.
ఒక నెల పెరుగుతుంది.
ఎక్స్ట్రా పెడుతుంటే మాంసం కూడా చాలా టేస్ట్ గా ఉంటుంది సార్. ఇది ఒక్కసారి తిన్నప్పుడు ఒరిజినల్ natukodi, కంప్లీట్ ప్యూర్ natukodi అంత దీనికి దానికి ఏం తేడా లేదు సార్. కంప్లీట్ ప్యూర్ natukodi.
అంటే జనరల్ ఈ మధ్య కాలంలో ఏమంటారు, సోనాలి అంటే ఇట్లా ఇట్లా ఫామ్లలో పెంచేది బాయిలర్ దీనికి తేడా లేదు అన్నట్టు కూడా
లే సోనాలి మీట్ అట్లా ఉండదు సార్. మీరు మీరు వీడియో చేస్తే మీరు ఒకసారి టేస్ట్ చేసి చూడండి.
సో జనరల్గా ఇప్పుడు ఒక రైతు చిన్న చిన్న స్థాయిలో అంటే మీ దగ్గర పది నుంచి తీసుకెళ్తారు కదా, పది నుంచి ఇంకా వెయ్యి రెండు వేలు అట్లా కూడా తీసుకెళ్తారు. ఒక రైతు వీటిని పెంచుకుంటూ దీని నుంచి లాభాల బాటలో నడవాలన్నా, దీని నుంచి ఆదాయం ఏమైనా పొందాలన్నా కూడా ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎట్లుంటుంది బాగుంటుంది?
సార్ ఒక మాట, నాకు దగ్గర ఫైవ్ హండ్రెడ్ చిక్ తీసుకుపోయిన ఫార్మర్ ఏం చేస్తుండే, కంప్లీట్ గా ఫీడ్ ఏం పోసుకోవడానికి, ఫీడ్ పోసుకుంటే ఆయన కూడా మంచిగానే ఉంటుంది. లేదు ఏం చేస్తుంటే నార్మల్ గా ఇంటి దగ్గర ఉన్న లేడీ గొప్ప చెప్పడం, చూడడం, చూస్తే ఇంటి దగ్గర ఉన్న ఓట్లు పోసుకోవడం, బియ్యం పోసుకోవడం, అట్లా వన్ మంత్ తర్వాత ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో తాగుతారు. మామూలుగా వేస్ట్ కూరగాయలు తెచ్చి పాలకూర, అజోలా అట్లాంటివి వేసి కూరగాయలు వేసి కొన్ని ఓట్లు పోసుకుని నేచురల్ వదిలేసుకుని అట్లా ఏది ఇది వేస్తేనే బతుంది అని లేదు కదా.
ఆకుకూరల
వాళ్ళ స్టైల్ని బట్టి పెంచుకుంటారు కాబట్టి వాళ్ళ లాభాల వాట వాళ్ళ మార్కెటింగ్ విధానం బట్టి లాభాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ ఎక్కడ సార్ natukodi కోళ్ళు దొరక, చికెన్ దొరకక natukodi చికెన్ దొరక ఎక్కడి నుంచో ఎటు ఇరవై కిలోమీటర్ నుంచి నా దగ్గరకు వచ్చి డైలీ ఒక ఇరవై నుంచి ముప్పై కోళ్ళు మా ఫామ్ దగ్గర పోతాయి. Four fifty rupees per K G అమ్మేస్తాం. ఇక్కడ ఇక్కడ నడుస్తుంది.
నడుస్తుంది మంచిగా.
ఎక్కడికైనా చికెన్ దీని సోనాలి ఎక్కడికైనా డిమాండ్ ఉంది, ఎక్కడ లాస్ లేదు. కానీ కొంచెం రిస్క్ జాగ్రత్తలు తెలుసుకోవడం దీనంత లాభసాటకమైన బిజినెస్ బిజినెస్.
బిజినెస్ లేదు. మీరు ఎక్కడి వరకు సప్లై చేయగలుగుతారు మ్యాక్సిమం మీరు?
నేను ఎటు హండ్రెడ్ కిలోమీటర్స్ పోతా సార్ మన ఏరియా నియర్ ఇక్కడ
కాదు, ఇప్పుడు ఎవరైనా వేరే జిల్లాల నుంచి కానీ లేకపోతే
ఇస్తారు సార్. కోళ్ళు ఇచ్చేస్తాం, చిక్స్ కావాలంటే పంపించేస్తాం. నా దగ్గర నుంచి హైదరాబాద్ దాకా ఇక్కడ వెళ్ళిపోతే ఇక్కడ మన ఏరియా దేవరకొండ ఏరియా పోతే మిర్యాలగూడ, నల్గొండ, చౌటుప్పల్ ఈ సరౌండింగ్ లో చిక్స్ కూడా టోటల్ గా ఖమ్మం, వరంగల్ ఇటు చాలా మన కర్ణాటక బెంగళూరు దగ్గర తీసుకెళ్ళి sir eight hundred chicks one month చిక్ తీసుకెళ్తాను
so దూరం దూరం కూడా సప్లై చేయగలుగుతారు. ఎట్లా సప్లై అంటే మీరు ఎట్లా, మీరు డైరెక్ట్ మీరే మీరే సప్లై చేసి మీరే
సార్. వాళ్ళు యాక్చువల్ గా మీకు చెప్పవలసింది ఏంటంటే సార్, అంటే దాదాపు ఫార్మర్ని మా ఫార్మ్ దగ్గర విజిట్ చేయమంటాం. విజిట్ చేసి నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి చిక్ చూసి చిక్ నచ్చితే రేట్ మాట్లాడుకుని పిల్లలు తీసుకెళ్ళని చెప్తారు. ఎక్కడో ఉండి మాకు వీడియోల ద్వారా పెట్టి పిల్లల్ని చూసి ఫోన్లలో కాకుండా ఖచ్చితంగా ఫార్మర్ వచ్చి చూసి నచ్చి ఓకే అనుకుంటేనే పంపిస్తాం సార్.
ఆన్లైన్లో ఫోన్లో కాకుండా
ఒక గంట టైం వేస్ట్, ఒక పూట ఒక రోజు టైం వేస్ట్ అయినా పర్లేదు, వాళ్ళు తీసుకొని వచ్చి ఒక బాక్స్ తీసుకొచ్చి ప్యాక్ చేసి పంపించేస్తాం. మేమేం పంపిస్తాం వీడియోల ద్వారా అట్లా ఏం లేదు సార్, మా అడ్డా చూపెడతాం, అన్ని మా లైవ్ చూపించిన తర్వాతనే మాట్లాడి పంపించేస్తాం.
అదే కానీ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈ మధ్యకాలంలో సోనాలికి మార్కెట్ లేదు, మార్కెట్లో పెంచిన అంటే పెంచిన దానికంటే కూడా వర్కౌట్ అవుతలే అని చెప్పే రకమైనటువంటి మాటలు వినిపిస్తూ ఉంటుంది.
లేదు సార్, ఏం ఏం జరుగుతుందంటే ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అట్లా వేసిన ఫార్మర్, కొత్త ఫార్మర్ ఎవరో చెప్పిన దానికి వచ్చి ఒకేసారి వస్తుంటారు. ఆయనకు తెలియ కింద కొన్ని ఫండమెంటల్తో వెనక ముందర అబ్బాయి అయిపోయి దాని ఎంత ఉంటుందా దా అపోహతో ఒకేసారి తీసేస్తా తీసేస్తా ఈ ట్రేడర్స్ ఏం చేస్తారంటే మాల్ ఉన్నప్పుడు తక్కువకి ఇస్తాం అంతకి ఇస్తాం అని అక్కడ అపోహతో అక్కడ లాస్ అయిపోతారు.
అవును.
ఫస్ట్ మార్కెటింగ్ అనేది ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సార్ ఈ బిజినెస్ లో.
సో మీరు ఇలాగన్నారు మూడు నెలల్లో బర్డ్ రెడీ అవుతుంది cutting.
Ready
So మూడు నెలల కాలంలో మనకు ఒక బర్డ్ పైన కానీ లేకపోతే ఒక వంద బర్డ్స్ పైన కానీ ఎంత ఖర్చు అవుతుంది జనరల్గా?
sir, one seventy one eighty rupees కు వన్ డే చిక్ అయితే one seventy one eighty rupees వేస్తుంది. వన్ మంత్ చిక్ వచ్చేసి ఉంటుంది, ఒక ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువ అయిపోతుంటుంది.
ఎక్కువ అవుతుంది అంటే రెండు వందల వరకు అవుతుంది కటింగ్ వచ్చే వరకు.
ఓకే, కటింగ్ వచ్చేసి
అంటే వన్ మంత్ అంటే మనం ఇంకో రెండు నెలలు వేసి కూడా సరిపోతుంది మిడ్ కటింగ్ అవుతుంది.
సరిపోతుంది. అవును,
జనరల్గా వెయిట్ వెయిట్ అంటే కటింగ్ వచ్చే వరకు ఎంత? One
ninety to hundred days లో మేల్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ త్రీ నుంచి ఫైవ్ మధ్యలో ఉంటుంది సార్. పెట్ట వచ్చేసి వన్ పాయింట్ టూ వరకు వచ్చేసి
వన్ పాయింట్ టూ వరకు వచ్చేస్తుంది. సో ఓవరాల్గా ఎంతవరకు దీంట్లో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు సార్. మోస్ట్ ఇంపార్టెంట్ ఇది చెప్పాల్సిందే, one day chick first farmer తీసుకోవద్దు. ఎవరైనా వన్ మంత్ చిక్ తీసుకొని నువ్వు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చి చూసిన తర్వాత వన్ డే ప్లాన్ పోండి. నీకు తక్కువ మొత్తంలో స్టార్ట్ చేయండి, పైన పర్లేదు. వన్ మంత్ తీసుకొని తక్కువ మొత్తంలో స్టార్ట్ చేసుకొని మార్కెటింగ్ అక్కడ ఉన్న అన్ని నేర్చుకున్న తర్వాత నువ్వు ప్లాన్ చేసుకోండి, అక్కడ సక్సెస్ అయిపోతుంది
సో వీటికి జనరల్గా ఎవరైనా కొత్త ఫార్మర్ వీటి గురించి అవగాహన లేదు, నీకు ఒక ఫార్మర్ ఈ కోళ్ళ వైపు రావాలి పెంచుకోవాలనుకున్న ఫార్మర్కి జనరల్గా మీరు చిక్ సప్లై చేసినప్పుడు one month chick one month chick ఇచ్చినప్పటికి కూడా వాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ ఇస్తారు మీరు? అంటే అంటే ఆ ఫీడ్ విషయంలో కానీ లేకపోతే ఏ విషయంలో ఇతర విషయాలు ఏమైనా
హండ్రెడ్ పర్సెంట్. ప్రతిదీ గైడెన్స్ ఇచ్చి పంపిస్తాం సార్ మేము ఇక్కడ. ఇట్లా పెంచుకోండి, ఆయన ఉన్న నేను ఇట్లా పెంచుతాను ఎట్లా పెంచుతా దాన్ని బట్టి చూపిస్తాను నేను. నేను ఫీడ్ పెట్టుకొని పెంచుతా అంటే దాని లెక్క వేరు, నెక్స్ట్ నేచురల్ గా పెంచుతుంటే దాన్ని వేరు, ఇంకొకటి అన్ని రకాలుగా టైప్స్ తో నేను చెప్తుంటాను. ఫార్మర్ ఏం చేస్తాడంటే దాదాపు నేచురల్ గా మన బావుల దగ్గర తోటలలో నెక్స్ట్ ఇట్లా మామూలుగా పెంచుకుంటానని అంటుంటారు. వాళ్ళు నేచురల్ కోళ్ళలాగా తయారు చేసుకుంటారు, మనం కంప్లీట్ ఒరిజినల్ కోళ్ళలాగా తయారు చేస్తుంటారు వాళ్ళు. జస్ట్ ఏంటంటే వాళ్ళు చూసుకోవడానికి టైం స్పెండ్ చేయాలి. కుక్కలు పిల్లులు గట్లాంటి జాగ్రత్త లేకుండా టైం స్పెండ్ చేస్తే ఒక ఇరవై రోజులు లేట్ అదే మన బయట దగ్గర మన పొలాల దగ్గర ఉంటుంది సార్, వ్యవసాయ క్షేత్రాలు కదా.
అవును.
దాదాపు ఫార్మర్ కు వ్యవసాయంతో తోడు సపోర్టింగ్ బిజినెస్ లాగా ప్లాన్ చేసుకొని చాలా మంది అట్లా చదువుతారు. తక్కువ మొత్తంలో స్టార్ట్ చేయమని చెప్తా ఫార్మర్ కు, ఒకేసారి భారీగా బోరకండి, నువ్వు నేర్చుకున్న తర్వాత దాన్ని ఎంత వరకైనా డెవలప్ చేయొచ్చు,
కమర్షియల్గా ఇట్లా ఫామ్ లాగా సెటప్ చేసుకొని చేసుకున్నటువంటి ఫార్మ్ ఫార్మర్స్
చేసుకోవచ్చు సార్. నేను చెప్పేది ఏంటంటే ఫార్మర్స్ ఒకేసారి ఫామ్ మీద పెట్టుబడి అతి ఎక్కువ పెట్టకండి. ఈ దీనికి ఇట్లా పెట్టి అట్లా బాగా హైఫై చేసి ఫామ్ అట్లా కట్టాలి ఏం లేదు. నార్మల్ గా రెండు కట్టెలు పెట్టుకొని పట్టాలు గుంజి కూడా కట్టిన సాదుకున్న రైతులు షెడ్డుకు పెట్టుబడి తక్కువ పెట్టి పిల్లలు వేసుకొని బిజినెస్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
షెడ్
జనరల్గా ఎట్లాంటి ఫీడ్ వాడుతుంటారు మరి వీటి అంత తొందరగా గ్రో
మేము లేదు సార్, ఫస్ట్ స్టార్టింగ్ లో ప్రతి ఫార్మర్ కు, ఎందుకంటే నా దగ్గర వ్యాక్సిన్ బ్రూడింగ్ కావాలి కాబట్టి ప్రతి వన్ మంత్ వరకు ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తారు సార్. స్టార్ట్అప్ ఫీడ్ స్టార్టర్ ఇస్తారు. ఆ తర్వాత వన్ మంత్ తర్వాత పిల్లని ఎట్లా చదివినా పోతుంది. వన్ మంత్ వరకు ఆడికి కావాల్సిన ప్రోటీన్స్ ఖచ్చితంగా ఇవ్వాలి.
ఇవ్వాల్సిందే?
అప్పటి వరకే పిల్ల స్ట్రాంగ్ అవుతుంది. ఆ తర్వాత ఫార్మర్ తీసుకో ఎక్కడ వేసినా పోతుంది. ఆ వన్ మంత్ వరకు మోస్ట్ ఇంపార్టెంట్. మన ఇంట్లో చంటి పిల్లని ఎట్లా చూసుకో ఆ రేంజ్ లో చూసుకుంటే దానికి అట్లా ఉంటుంది. One month most important business
ఫైనల్గా చెప్పండి, మీరు మీ దగ్గర ఎట్లాంటి చిక్స్ సప్లై చేస్తున్నారు, మార్కెట్ ఎట్లా డిమాండ్ ఉంది?
సార్. మా దగ్గర సోనాలి మోస్ట్ మా ఎక్కడో మన దగ్గర ఫార్మర్ కొందరు చిక్ ఇస్తారని ఇప్పుడు మార్కెట్లో చేస్తున్న ఏంటంటే కొన్ని డీబీ చిక్ తీసుకొచ్చి క్రాస్ చేసుకొచ్చి ప్యూర్ సోనాలి ఇవ్వకుండా మార్కెట్లో సేల్ చేస్తారు. అట్లాంటి చిక్స్ మన దగ్గర ప్యూర్ సోనాలి చిక్ మాత్రమే ఉంటుంది. చిక్ లో ఎలాంటి తేడా ఉండదు, క్వాలిటీగా ఉంటుంది చిక్కు. మేము చదివేటప్పుడు కూడా వన్ మంత్ చిక్ అని ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఏ ఫార్మర్ మా దగ్గరకు వచ్చినా చిక్ ఇచ్చి వదిలిపెట్టాం, అట్లా పర్ఫెక్ట్ గైడెన్స్ ఇస్తాం. ఎనీ టైం ఎక్కడ కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం, వాళ్ళకి కావాల్సిన సమాచారం చెప్పడం, మార్కెటింగ్ చెప్పిన అన్ని చెప్తూ ఉంటాం. నెక్స్ట్ మార్కెట్ లో డిమాండ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది సార్. కోడి పెంచితే మాత్రం కోడి ఆగేటట్లేదు. నీ నియర్ బై ఎటు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఫార్మర్లు అందరూ చికెన్ షాపులు వాళ్ళు నీ దగ్గర కోళ్ళు అంటే వచ్చి తీసుకెళ్తారు. అట్లా జస్ట్ అవుట్లెట్ పెట్టుకొని ఒక ఫ్లెక్స్ పెట్టుకున్నా కూడా డైలీ ఫామ్ దగ్గరకు వచ్చి లైవ్ బర్డ్ తీసుకెళ్తారు సార్.
అవును,
అట్లా డిమాండ్ గా ఉన్నటువంటి మార్కెట్ సార్. ఇప్పుడు కోళ్ళు దొరకట్లేవు. సోనాలి అనేది ఎప్పటికి లైఫ్ టైం ఉంటుంది సార్, పడిపోదు. మార్కెట్ లో చెప్పే అపోహ అనేది తప్పు. లాస్ట్ లాస్ట్ కొంచెం స్లోగా వన్ మంత్ చిక్ తీసుకొని నేర్చుకున్న తర్వాత ఫుల్ డెవలప్ అవుతుంది.
రైట్. ఇది వీరేష్ చెప్తున్నారు. దాదాపు ఎవరైతే కొత్తగా farming చేస్తున్నారైనా లేకపోతే ఆల్రెడీ ఎక్స్పెన్స్ ఉన్న కొద్ది గొప్ప ఎక్స్పెన్స్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా కూడా కొత్తగా ఇటువైపు వచ్చే వాళ్ళు కూడా తక్కువ తోటి స్టార్ట్ చేయడంతో పాటు వన్ మంత్ చిక్స్ తీసుకుంటే కనుక మొర్టాలిటీ రేట్ తక్కువ ఉంటుంది. అలాగే వాటికి వ్యాక్సిన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇట్లాంటి చిక్స్ తీసుకొని వాళ్ళు పెంచుకుంటే కనుక మార్కెట్లో మంచి డిమాండ్తో పాటు అంటే షార్ట్ టైంలో గ్రో అవ్వడం, అంటే టూ మంత్స్ తర్వాత గ్రో అవ్వడం ఎట్లా కటింగ్ వస్తాయి కాబట్టి సో ఇబ్బంది లేకుండా farming చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ప్యూర్ సోనాలి natukodi బ్రీడ్ సంబంధించి సంబంధించిన వీళ్ళు సప్లై చేస్తారు కాబట్టి సో ఇవి మన తెలంగాణ లోకల్ దేశీ ఎక్కడైతే మనకు కనిపించే రెగ్యులర్ కనిపించినటువంటి నాటుకోళ్ళు ఎట్లా ఉంటే అదే రకమైనటువంటి ప్యాటర్న్ తోటి అదే రకమైనటువంటి ఆకారంతో కూడా ఇవి ఉంటాయని చెప్తున్నారు. సో మార్కెట్లో కూడా మంచి డిమాండ్ అయితే ఉన్నట్టు ఉన్నట్టు చెప్తున్నారు. ఎందుకంటే మార్కెట్లో కొన్ని రకాల అపోహలు కూడా సోనాలి కోళ్ళ పైన వస్తున్నప్పటికీ మార్కెట్లో ఏ అంటే సోనాలికి సంబంధించినటువంటి బ్రీడ్కి సంబంధించిన కోడి ఎక్కడ కూడా ఆగట్లేదని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. సో వీళ్ళ ఫామ్ దగ్గర కూడా డైలీ పెద్ద సంఖ్యలో కూడా కటింగ్ కటింగ్ బర్డ్స్ సేల్ అవుతున్నట్టుగా కూడా వీరే చెప్తున్నారు. సో మార్కెట్లో ఎవరైనా కొత్తగా సోనాలి కోళ్ళ వైపు పెంపకం వైపు వచ్చినా కూడా వాళ్ళకి మంచి ఆదాయం ఇచ్చేటువంటి రంగంగా కూడా ఆయన చెప్తున్నారు. సో మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటే చెప్తున్నారు. వీళ్ళ దగ్గర డే వన్ చిక్ నుంచి one month one month above chicks కూడా వీళ్ళు సప్లై చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు.